నమస్తే గురువుగారు. అసలు మిథున రాశి వారంటే ఎవరు? ఈ సంవత్సరం వారికి ఎలా ఉండబోతుంది? దీని గురించి వివరిస్తారా?
మిథున రాశి వారు అంటే మృగశిర నక్షత్రం 3, 4 2 పాదాల వారు, ఆరుద్ర నక్షత్రం లేక ఆర్ద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వారు. ఈ 9 నక్షత్ర పాదాల వారు మనకు చాంద్రమానాన్ని అనుసరించి మిథున రాశి వారు అవుతారమ్మా. అలాగే మిథున మాసంలో జన్మించిన వారందరూ కూడా మిథున రాశి వారు అవుతారు. నామ నక్షత్రాలను సంబంధించినటువంటి మిథున రాశిలో జన్మించిన వారందరూ కూడా మిథున రాశి వారు అవుతారు. ఈ రకంగా మిథున రాశి వారు అనేటువంటిది ఈ మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాల వారు, పునర్వసు 1, 2, 3 పాదాలకు సంబంధించిన వారంతా మిథున రాశి వారు.
ఈ సంవత్సరం వాళ్ళకి ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి?
మిథున రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుందమ్మా మనకు. మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 4, అవమానం 3గా చెప్పడం జరిగింది.
వీళ్ళకి అనుకూలమైన గ్రహాలు ఏంటి? వాటి వల్ల వచ్చే ఫలితాలు ఏంటి?
మే 14 వరకు గురువు అనుకూలంగా లేడమ్మా, వ్యయంలో గురువు ఉన్నాడు. మే 14 తర్వాత గురువు వీరి రాశిలోకి వస్తున్నాడు కనుక మిథున రాశిలోకి ఈ రకంగా వీరికి ఆయన సప్తమ దశమాధిపతి అయ్యాడు గురువు మిథున రాశి వారికి. అనగా 7వ భావాధిపతి మరియు దశమ భావాధిపతి, అనగా ధనస్సు రాశికి మీనరాశికి అధిపతి గురువు. ఈ కారణం చేత మే 14 తర్వాత మిథున రాశి వారికి 70% వరకు గురువు అనుకూలంగా సంచరిస్తున్నాడు. సో ఆ రకంగా వీరికి మంచి ఫలితాలు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఏ రకంగా అంటే ఉన్నట్టుగా ఉండి మే 14 తర్వాత సమాజంలో వీరికంటూ గుర్తింపు లభిస్తుంది. వీరు చేసే కార్యక్రమాలంతా కూడా సమాజంలో స్ప్రెడ్ అవుతుంది, మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు. అలాగే జన సంబంధాలు పెరిగిపోతాయి. జీవిత భాగస్వామి సహకారంతో కూడా వీరు మంచి ఫలితాలు అందుకోవడానికి, ఆదాయం అందుకోవడానికి కానీ వారి యొక్క భార్యాభర్తల సఖ్యత పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది ఈయనకు. అలాగే నూతన ఉద్యోగంలో మంచి పేరు ప్రఖ్యాతులు, అందులో కూడా సక్సెస్ని, విజయాన్ని, ఆనందాన్ని, ఆదాయాన్ని పొందేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. విద్యార్థులు అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. విద్యారంగంలో ఉన్నటువంటి వారు బాగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా గురువు వీరికి 70% సుఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. సో వీరికి పండగ రోజు ముందు రోజు నుంచే శని భగవానుడు మీనరాశిలోనికి వెళ్తున్నాడు కనుక శని ఇంతవరకు భాగ్యంలో ఉండేవాడు, ఇప్పుడు దశమానికి వెళ్ళాడు. తప్పనిసరిగా ఎవరైనా మిథున రాశి వారు నిరుద్యోగులుగా ఉంటే వారికి ఏప్రిల్ మే మాసాల్లో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు రావడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ లాభాలు పొందడానికి అవకాశం ఉంటుంది. వీరికి కూడా పని భారం పెరుగుతుంది. దశమ భావంలో శని సంచరించేటప్పుడు ఒక విధంగా మంచి ఫలితాలని, అవకాశాన్ని శని భగవానుడు ఇస్తాడు. ఆ రకంగా వారు పని చేయడం వల్ల, ఆ పనితత్వాన్ని పెంచుకోవడం వల్ల, మంచి పేరు తెచ్చుకోవడం వల్ల దానికి తగిన ఫలితాన్ని రావడానికి కూడా అవకాశం ఉంటుంది. సో శని భగవానుడు కూడా వీరికి 80 నుంచి 90% సుఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇప్పుడు మే 18 వరకు రాహు కూడా వీరికి 10వ భావంలో ఉన్నాడు. ఆయన భాగ్యభావానికి వెళ్తాడు. భాగ్యభావంలో కూడా పెద్దగా రాహు వీరికి ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదు. కాకపోతే తండ్రి గారి ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే భాగ్యభావం ఉన్నటువంటిది తండ్రికి భావంగా మనం చెప్పుకోగలుగుతాం. సో ఎవరైనా కొంచెం పెద్దవాళ్ళు ఎవరైనా వయసు రీత్యా ఉంటే అటువంటి మిథున రాశి వారికి తండ్రి లాంటి వారు, లేక పెద్ద తండ్రి, పెద్ద తండ్రి అటువంటి వారు, సొంత తండ్రి, ఆ నాన్న అనే నాన్నగా పిలవగలిగేటువంటి బంధుత్వాలు ఉన్న వారికి ఏదైనా అనారోగ్య సమస్యలు వస్తే కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అది అందరికీ కాదు, కొందరికి మాత్రమే అలాంటి అవకాశం కనిపిస్తుంది. మరి కేతువు ఈ సంవత్సరం వీరికి మంచిగా సహకరిస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇదివరకు నాలుగో ఇంట్లో ఉండేవాడు. కుటుంబ స్థానంలో కేతు ఉంటే చిన్న చిన్న నిరాశలు, అంటే మన కుటుంబ సభ్యులు ఎవరైనా దూరంగా వెళ్ళడం, ఇతర రాష్ట్రాలకు ఇతర దేశాలకు వెళ్తే వారు లేని లోటు వల్ల మనం ఒక వారి మీద ఉన్నటువంటి ఆత్మీయత వల్ల కాస్త ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఇప్పుడు కేతు మూడో ఇంటికి వస్తున్నాడు. తృతీయ స్థానంలో వస్తే వీరికి జన సహకారం బాగా ఉంటుంది, భగవంతుని ఆశీస్సులు కూడా బాగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
వీళ్ళకి ప్రతికూలమైన గ్రహాలు ఏమిటి, వాటి వల్ల వచ్చే ఫలితాలు ఎలా ఉండబోతుంది?
ప్రతికూలమైన గ్రహాలు అంటే ఇప్పుడు మనకు మే 14 వరకు వ్యయంలో గురువు ఉన్నాడు కదమ్మా. ఈ కారణం చేత ఏమవుతుందంటే కొంతమంది ఆత్మీయులకు దూరం అవుతారు. ఏదో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు, మనం ఒక ఉద్దేశంతో మాట్లాడితే వారు దాన్ని మరొక ఉద్దేశంలో అపార్థం చేసుకొని చిన్న మనస్పర్ధలు రావడం. సో ఖర్చులు విపరీతంగా ఉంటాయి. గురువు వ్యయంలో ఉండేటప్పుడు ఏ పని అనుకున్నంతగా మనం విజయాన్ని పొందలేకపోతాం. అంటే శ్రమ పెరుగుతుంది, ఫలితం తగ్గిపోతుంది. ఒకసారి శ్రమకు తగినంత ఫలితం రాదు. సో ఇలాంటి సమస్యలు ఉంటాయి. ఎంత ఆదాయం వచ్చినా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఉదయం ఆదాయం వస్తుంది, సాయంత్రం లోపల ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇంకా రేపటి కోసం ఆలోచించాల్సిన పరిస్థితి. ఇలా వ్యాపారస్తులకు కానీ ఇతరులకు కానీ కాస్త ఖర్చులు అధికం కావడం, పని భారం పెరగడం, తగినంత గుర్తింపు ఫలితాలు రానటువంటి పరిస్థితి మే 18 వరకు గురువు ఉంది. అంచేత వీరు దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకోగలిగితే చాలా సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే గురుచరిత్ర పారాయణం చేయడం, శనగలు దానం చేయడం, పసుపు వర్ణపు అరటి పండ్లను దానం చేయడం లాంటి ఫలితాలు చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. శని ఎట్లాగో వీరికి దశమ భావంలో ఉన్నారు కాబట్టి శని భగవానుడు వీరు పూర్తిగా సహకరిస్తున్నారు. అలాగే రాహువు దశమ భావంలో ఉన్నంత వరకు మంచిగా ఉంది. తొమ్మిదవ భావంలో ఉంటే తండ్రి గారికి సంబంధించినటువంటి ఆ బంధుత్వాలకి ఏదైనా అనారోగ్యం రావచ్చు అన్నాం. కాబట్టి దుర్గా అమ్మవారిని కానీ చాముండి అమ్మవారిని కానీ దర్శించి వారికి కుంకుమ పూజ కన్నా నిర్వర్తించగలిగితే కనుక ఆ భాగ్య రాహు దోషం నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఎలాగో కేతువు పూర్తిగా వీరికి అనుకూలంగా ఉన్నారు కనుక మే 18 వరకు గణపతి ఆరాధన చేసుకోగలిగితే ఇంకా మరింత మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలు.